గత 4 రోజులుగా విజయవాడ మొత్తం వరద చుట్టుముట్టింది. అయితే బుడమేరు కాలువ నీటి ప్రవాహం తగ్గడంతో వరదలు చిక్కుకున్న ప్రజలందరూ బయటకు వస్తున్నారు. 3 రోజుల నుండి వరదలో చిక్కుకున్న ప్రజలందరూ వరద నీరు తగ్గుముఖం పడడంతో బయటకు వచ్చి వారికి కావాల్సిన నిత్యావసరాలు తీసుకెళ్తున్నారు. ప్రభుత్వం కూడా ఇంకా వరదలో చిక్కుకున్న వారందరికీ ఆహారాన్ని అందిస్తోంది. శానిటరీ కార్మికులు కూడా పూర్తిగా బురదను క్లీన్ చేసే పనిలో నిమగ్నమయ్యారు. విజయవాడలో ప్రస్తుత పరిస్థితిని పవన్ మనకు అందిస్తారు.
గత 4 రోజుల నుండి కూడా విజయవాడ పూర్తిగా అయితే వరద నీటిలో ముంపుకు గురైంది. ఇందులో భాగంగా బుడమనేరు ఎక్కడైతే బుడమనేరు రైట్ పొంగిందో మనం ప్రస్తుతం అక్కడే అదే వంతెన మీద ఉన్నాము. కేవలం ఈ బుడమనేరు కాలువ పొంగడం ద్వారానే పూర్తిగా అయితే ఈ లోపలికి ఫ్లడ్ మొత్తం కూడా వెనక్కి రావడం వల్లే పూర్తిగా అయితే నీట్గా అయితే మునిగిపోయింది. ప్రకాశం బ్యారేజ్లో నీరు మట్టం పెరగడం వల్ల, కృష్ణానదిలో నీటి మట్టం పెరిగే కొద్దీ కూడా ఈ బుడమనేరు వెనక్కి ఫ్లడ్ రావడం వల్లే మొత్తం ఈ ప్రాంతం అంతా కూడా మునిగిపోయింది. మనం విజువల్స్ లో చూసుకోవచ్చు, నీరు ఇంకా ప్రవాహం కొంచెం కొంచెంగా తగ్గుతుంది. నిన్నటి వరకు వంతెన పైదాకా ప్రవహించిన ప్రవాహం అంతా కూడా ఇప్పుడు కొంచెం కొంచెంగా తగ్గుముఖం అయితే పడుతోంది. అయితే ఇప్పుడు లోపల వరద నీరు తగ్గుముఖం పడడంతో లోపల ఉన్న ప్రజలందరూ కూడా వరద బాధితులు ఎవరైతే ఉన్నారో మెల్లమెల్లగా ఒక్కొక్కరు చొప్పున బయటకు వస్తున్నారు. వారికి కావాల్సిన కనీస అవసరాలు, నిత్యావసరాల కోసం అయితే వారు బయటకు వచ్చి సరుకులు అవి తీసుకువెళ్ళడం ఎలాంటి ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. మరోపక్క చూసుకుంటే ప్రభుత్వం కూడా వీరికి కావాల్సిన సహాయ సహకారాలు పూర్తిగా అందిస్తోంది. వారికి కావాల్సిన ఆహారం అయితే పూర్తిగా లోపలికి పంపించే ప్రయత్నం అయితే చేస్తోంది. మరోపక్క ఎన్డీఆర్ఎఫ్ బృందాలు కూడా అంటే ఇంకా లోపల చాలా ప్రాంతాలు కూడా పూర్తిగా నీట మునిగిపోయాయి. ఈ ప్రాంతాల్లో అన్నింటికి కూడా ఎన్డీఆర్ఎఫ్ బృందాలు అయితే చేరుకుని లోపల సహాయక చర్యలు అయితే చేపడుతున్నారు. మరోపక్క వరద నీరు ప్రవాహం తగ్గడంతో మున్సిపాలిటీ శానిటరీకి సంబంధించిన కార్మికులను కూడా వివిధ నగరపాలక సంస్థల నుంచి అయితే మరి ప్రత్యేకించి అయితే ప్రభుత్వం ఏర్పాటు చేసింది. వీరందరూ కూడా ఇక్కడ చేరుకుని పూర్తిగా లోపల ఉన్న వరద నీళ్లు ముంపుకు గురైన బురదనంతటినీ కూడా క్లీన్ చేసే ప్రక్రియ అయితే మొదలైంది. ఇంకో పక్కన చూసుకుంటే ఈ బుడమనేరు కాలువ అయితే ఏదైతే ఉందో ఇక్కడ పొంగింది. ఈ బురద నీరు అంతా ఇళ్లలోకి చేరడం వల్ల పూర్తిగా అయితే నీటి ప్రవాహం తగ్గడంతో ఈ బురద అంతా కూడా ఇళ్లలోకి చేరిపోయింది. ఇక్కడి నుంచి ఇప్పుడు ప్రత్యేకంగా ఫైర్ ఇంజిన్ ద్వారా అయితే ఈ ఇంటిని పూర్తిగా అయితే క్లీన్ చేసే ప్రక్రియ అయితే ప్రభుత్వం చేపడుతుందని నిన్న రాత్రి చంద్రబాబు నాయుడు అయితే ముందుగా స్పష్టం చేశారు. మరోపక్క చూసుకుంటే వారికి కావాల్సిన వైద్య సదుపాయాలు, వరద నీరు తగ్గడంతో ప్రజలు రోగాల బారిన పడకుండా అయితే కనుక పూర్తిగా వైద్య సహకారాలు అందిస్తే ప్రభుత్వం అందించే ప్రక్రియ అయితే మరోపక్క చేపడుతోంది. ఇంకో పక్కన పోలీసులు కూడా పూర్తిగా పకడ్బందీగా ఎక్కడికక్కడ రక్షణ చర్యలు అయితే చేపడుతున్నారు. మొత్తాన్ని చూసుకుంటే బుడమనేరు కాలువ పొంగడం ద్వారా ఎక్కడైతే బుడమనేరు కాలువ అయితే పొంగిందో ప్రస్తుతం మనం అదే ప్రాంతంలో ఉన్నాము. ప్రజలందరూ కూడా కొద్ది కొద్దిగా అయితే బయటికి రావడం జరుగుతుంది. కొంచెం కొంచెంగా అయితే వరద నీరు తగ్గుముఖం అయితే పడుతుంది. ఇది ప్రస్తుత పరిస్థితి. కెమెరామెన్ సురేష్ తో పవన్, hmtv, Vijayawada నుండి.